తెనాలిలో రౌడీ షీటర్ల కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వచ్చిన సందర్భంగా వైసీపీ అధినేత జగన్ వ్యవహరించిన తీరు చర్చనీయాంశమైంది. పర్యటనకు జగన్ ఎంచుకున్న నేపథ్యం, తాను బాధితులు అని భావించిన వారినే కలవకుండా దూరం పెట్టిన వైనం, లేవనెత్తిన అంశాలు వేటిలోనూ తర్కం లేకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పదే పదే కాగితం చూస్తూ మాట్లాడినప్పటికీ జగన్ పలుమార్లు తడబడ్డారు. రౌడీ షీటర్ల పేరు చెప్పడంలోనూ ఇబ్బంది పడ్డారు.
తెనాలిలో రౌడీషీటర్ల కుటుంబ సభ్యుల పరామర్శ అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో జగన్ లాజిక్కులు మిస్ అయ్యారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తెనాలిలో కేసు నమోదైతే పోలీసులు మంగళగిరికి వెళ్లి నిందితులను ఎలా తీసుకొస్తారని జగన్ ప్రశ్నించారు. కేసు ఎక్కడ నమోదైతే అక్కడి పోలీసులే వెళ్లడం, నిందితులు ఎక్కడున్నా అరెస్టు చేయడం సాధారణమేనన్న సంగతి మాజీ సీఎంకు తెలియదా, లేక పోలీసులను తప్పుపట్టడానికే అలా మాట్లాడారా అని పలువురు ప్రశ్నిస్తున్నారు.
మంగళగిరి వారిని తెనాలికి తీసుకొచ్చి ఇక్కడ కొట్టారంటే దాని అర్థం ఏమిటి అంటే, దాని అర్థం పోలీసులు చెప్తా ఉన్నటన్ని అవాస్తవాలు అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం అవసరమా అని అడుగుతా ఉన్నా. మంగళగిరి వాళ్ళని తెనాలికి తీసుకొని వచ్చి తెనాలి పోలీసులు కొట్టారు అని అంటే దాని అర్థం మంగళగిరిలో ఉన్న ఉన్న వీళ్లకు వీళ్ళపై ఉన్న కేసులు పెద్ద పెద్ద కేసులు కావనే కదా దాని అర్థం. అవన్నీ వక్రీకరిస్తూ వీళ్ళు ఇప్పుడు వాడుకుంటున్నారనే కదా దాని అర్థము.
పిల్లలకు గాయాలుంటే వైద్యులు తప్పుడు నివేదికలు ఎలా ఇస్తారంటూ రౌడీషీటర్ల చిత్రాలు పదే పదే చూపించారు. జాన్ విక్టర్ జూనియర్ న్యాయవాది ఆ పిల్లవాడినే కొడతారా అంటూ నల్లకోటు వేసుకున్న పోస్టర్ ప్రదర్శించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో విశాఖలో పట్టపగలు హైవేపై డాక్టర్ సుధాకర్ను పోలీసులు పెడరెక్కలు విరిచి కట్టేసిన తీరు, అప్పటి ఎంపీ రఘురామకృష్ణరాజును కస్టడీలో వేధించిన వైనాన్ని పలువురు గుర్తు చేసుకుంటున్నారు. నాడు చట్టాలు, రాజ్యాంగం జగన్కు గుర్తు రాలేదా అని చర్చించుకుంటున్నారు. జాన్ విక్టర్, కరీముల్లా బెయిల్పై విడుదలైన జగన్ పర్యటనలో వారెక్కడా కనిపించలేదు. రౌడీ షీటర్లను పరామర్శించారన్న అపవాదు వస్తుందన్న భయంతోనే వారిని దూరంగా ఉంచారన్న చర్చ నడుస్తోంది. రౌడీ షీటర్లను నడిరోడ్డుపై కొట్టి వారి కుటుంబాల పరువు తీశారంటూ జగన్ పలుమార్లు ప్రస్తావించారు. అదే సమయంలో వారి కుటుంబ సభ్యుల వివరాలను వెల్లడించారు. వారిని మీడియా కెమెరాలకు చూపిస్తూ మాట్లాడారు. అప్పటిదాకా స్థానికులకు తప్ప బయటి వారికి తెలియని వారిని జగన్ మీడియా సమక్షంలో బహిర్గతం చేశారు.
ఈ పాప విక్టర్ చెల్లెలు, సారీ రాకేష్ చెల్లెలు, రాకేష్ చెల్లెలు ఈ పాప ఇంజనీర్, రాకేష్ చెల్లెలు ఈ పాప ఇంజనీర్.
రాకేష్ కూడా పాలిటెక్నిక్ మెకానికల్ చదివినాడు. అంటే వీళ్ళ కుటుంబాలు వీళ్ళ కుటుంబాలు చదువుకున్న కుటుంబాలు, చదువుకున్న కుటుంబాల్లో నుంచి వచ్చిన వాళ్ళు. మరి ఇలాంటి వాళ్ళ పరువును తీస్తూ నడి రోడ్డు మీద వాళ్ళను కొట్టడం అన్నది, వాళ్ళను పబ్లిక్ షేమింగ్ చేయడం అన్నది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.
జగన్ రౌడీషీటర్ల కుటుంబాల పరామర్శకు వస్తే సీఎం జగన్, జై జగన్ అంటూ అనుచరులు ప్లకార్డులు ప్రదర్శించారు. ఇది పరామర్శ లేక ప్రదర్శన అన్న విమర్శలు వచ్చాయి.